ఈరోజు సోషల్ మీడియాలో వస్తున్న డీప్ ఫేక్ న్యూస్ సమాజంలో చాలా వైషమ్యాలను రెచ్చగొట్టడానికి ఉపయోగిస్తున్నారు కొంతమంది సమాజంలో ఒక గందరగోళాన్ని సృష్టించి జరగని నేరాలు జరిగినట్టుగా జరగని దాడులను జరిగినట్టుగా లేదా ఇతర ఆలోచనలతో ఈ డీప్ ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేస్తున్నారు వీటన్నిటిని కూడా సోషల్ మీడియాను కంట్రోల్ చేయడమే కాకుండా ఆర్థిక నేరాలను కూడా ఈరోజు నియంత్రించాల్సిన అవసరం ఉన్నది వీటన్నిటి నేపథ్యంలో తెలంగాణ స్టేట్ సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్కి సంబంధించి ప్రత్యేకంగా డీజీపీ షిఖా గోయల్ గారు అదేవిధంగా సైబ్రాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి ఒక మంచి షీల్డ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇందులో ఎక్స్పర్ట్స్ని ఇతర రాష్ట్రాలకు సంబంధించిన అధికారులను చాలా మందిని ఇందులో పాల్గొనే విధంగా చేసి ఒక కోఆర్డినేషన్ ఒక కనెక్టింగ్ బ్రిడ్జ్ విత్ ఇన్ ద స్టేట్స్ విత్ ఇన్ ద కంట్రీ విత్ ఇన్ ద డిపార్ట్మెంట్స్ చేయడానికి ఏదైతే ప్రయత్నం చేస్తుందో ఇది ఫస్ట్ ఇనిషియేటివ్ వెరీ బెస్ట్ ఇనిషియేటివ్ ఐ వాంట్ టు కంగ్రాచులేట్ దమ్ అండ్ మీరు అందరూ కూడా సహకరించండి తెలంగాణ రాష్ట్రం భవిష్యత్తులో కూడా దేశానికే రోల్ మోడల్గా నిలబడుతుంది